హాయ్ వన్ వెల్కమ్ బ్యాక్ టు విజయవాడ ఆప్షన్ సేల్ ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి ఏలూరు రోడ్కి చాలా దగ్గరగా ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక ఇండిపెండెంట్ పెద్ద హౌస్ అనేది బ్యాంక్ ఆక్స్లో సేల్కి వచ్చిందండి ఇది మెయిన్ రోడ్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఒక విలేజ్ నేటివిటీతో ఈ హౌస్ అనేది సేల్కి వచ్చింది అనమాట అండి సో ఈ హౌస్ అనేది మనకి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆఫ్స్లో సేల్క్ అనేది వచ్చింది సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి సో ఈరోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది బిల్డింగ్ అనమాట అండి ఇది మొత్తంగా నూట డెబ్బై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి నలభై ఐదు అడుగులండి లోతు వచ్చేసరికి ముప్పై నాలుగు అడుగులు అనమాట ఇది మొత్తంగా నూట డెబ్బై గజాలండి సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట దీనికి ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ చేశారనమాట ఇది కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారు ఒక ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ అవుతుందండి సో స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందనమాట సో ఇంతకుముందు కూడా మనకి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ హాక్స్లో సేల్కి వచ్చిందండి అప్పుడు తొంభై లక్షల ఆర్పీ ప్రైస్ అనేది పెట్టారనమాట సో ఈసారి రేట్ అనేది బాగా తగ్గించారండి కేవలం డెబ్బై ఐదు లక్షల ఆర్పీ ప్రైజ్కే బ్యాంక్ హాక్స్లో సేల్కి వచ్చింది సో మనకి వేలంపాట అనేది డెబ్బై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయిందనమాట అండి సో నచ్చితే కానీ తీసుకోండి అస్సలు మిస్ చేసుకోమాగండి అలానే ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డే అనమాట కార్ పార్కింగ్ సౌకర్యం కూడా చేసుకోవచ్చు సో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాం అనమాట అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి ఎవరు కూడా మిస్ చేయమాకండి సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఏలూరు రోడ్ నుంచి సుమారు రెండున్నర కిలోమీటర్ దూరం వస్తుందండి అలాగే ఫ్లిప్కార్ట్ డెకట్ లోకి సుమారుగా కిలోమీటర్ కిలోమీటర్న్నర దూరం వస్తుంది సో మనకి ఇది నిడమనూరు ప్రైమ్ లొకేషన్లో ఈ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చింది సో అది ఎవరు కూడా మిస్ చేయమాకని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ కి వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి అలానే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి థ్యాంక్ యూ